పులివేందుల జడ్పీటీసీ ఎలక్షన్స్ లో టీడీపీ అయితే మెజారిటీ ఓట్లతో గెలిచిందని చెప్పొచ్చు సో ఈ నేపథ్యంలో జగన్ ఇలాఖలో పసుపు జెండా రెపరెపలాడినట్టు తెలుస్తుంది మరి ఈ నేపథ్యంలోనే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు దీనికి సంబంధించి కీలకమైన వ్యాఖ్యలు చేశారు మరి దగ్గరించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ సార్ మరి పులివెందుల జెడ్పీటీసీ ఎలక్షన్స్ లో టీడీపీ అయితే ఒక ఘన విజయం సాధించిందని చెప్పొచ్చు అలాంటిది జగన్ ఇలాకాలో పసుపు జెండా అయితే రెపరెపలాడింది మరి ఈ క్రమంలో ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు దీనికి సంబంధించి అంటే టీడీపీ గెలవడానికి వెనకాల చేశారు ఏ విధంగా చూడొచ్చు అంటారు ఒకటమ్మా తొలి వందల ఒంటి మీటర్ జరిగినటువంటి ఎన్నికల ఫలితాల్లో ఆ ప్రజలు ఆ ప్రాంత ప్రజలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కొట్టిన దెబ్బకే పార్టీ కోమలా ఉంది సరే మీరు ముందుగా అడిగారు చూసారా అయితే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏదో దాని మీద విశ్లేషిస్తూ ఆయన విశ్లేషకుడు కదా ఉంటాడు కదా ఒక ప్రైవేట్ ఛానల్లో మాట్లాడుతూ పులివెందల్లో ఆరు వందల ఎనభై మూడు ఓట్లు రావడం వైసీపీకి తెలుగుదేశం పార్టీ వారే ఆశ్చర్యపోతున్నారు ఇంకా రాష్ట్ర ప్రజలు ఎలా నమ్ముతారు అనేటువంటి వ్యాఖ్యలు చేయడం ఆయన వ్యాఖ్యల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మానస పుత్రిక సాక్షిలో ప్రధానంగా వేసి ఈ రాజకీయ విశ్లేషణలు కూడా ఆశ్చర్యపోయేలాగా జరిగింది అక్కడ నిజంగా ప్రజాస్వామ్యం అది సిగ్గుపడింది రకరకాల వ్యాఖ్యానాలు చేస్తా వాళ్ళు కూడా ఒక వార్త కింద రాసుకున్నారు నేను ఏమంటున్నారంటే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఏ విధంగా ఆ వ్యాఖ్య చేశారు ఆయన వెళ్ళారా ప్రత్యక్షంగా ఎన్నికలు చూసారా చూడలేదు అక్కడ పరిస్థితులు ఆయన అవగాహన చేసుకుని మాట్లాడారా ఇప్పుడు చెప్పాలి కదా నిజమైన విశ్లేషకుడు అయితే జనలిస్ట్ అంటే ఏంటమ్మా ఒక పార్టీలకు అతీతంగా వాస్తవ రూపంలో ప్రజలకు ప్రజలకు తరపున మాట్లాడే వ్యక్తి విశ్లేషకుడు అయితే ఈ ఆ పాపం అది కూడా మారిపోయింది అండి చాలా మంది మన విశ్లేషకులు చూస్తే ఆ విశ్లేషణ చూసిన వెంటనే మనకి పార్టీ వ్యక్తి అర్థమైపోతుంది అది దౌర్భాగ్యం ఆ కోవలోకి ఇన్ని చేరిపోయాడు ఎందుకంటే మూడు దశాబ్దాలుగా అక్కడ ఎన్నికలు ఎందుకు జరగలేదు బలవంతపు నామినేషన్స్ ఏమంటారో బలవంత ఏకగ్రీవాలు ఎందుకు జరిగినాయి అని ఆ కోణలో పరిశ్లించి ఈ రోజుకి ప్రజలు స్వేచ్ఛగా వచ్చి ఓటేసేటువంటి వాతావరణం నెలకొన్న దానికి ఆహ్వానిస్తా మాట్లాడాలి ప్రజలు తీర్పిచ్చారు అక్కడ అక్కడ అనేక మంది ప్రజలు అంటే మూడు దశాబ్దాలుగా వాళ్ళు ఏదైతే నిర్బంధంలో ఉన్నారో నిర్బంధం నుంచి బయటకు వచ్చిన తర్వాత వేసిన ఓటింగ్ కాబట్టి ఈ విధంగా వాతావరణం వచ్చింది ఇటువంటి ఓటు ఫలితాలు వచ్చినాయి ఆ విధంగా మాట్లాడాలి తప్ప అంటే మీరు ఏం తప్పులు చేసి చేస్తే ఈ విధమైన ప్రజలు తెరిపించారు అనేటువంటిది మాట్లాడాలి తప్ప ఈ విధంగా మాట్లాడుతున్నారు అంటే నేను శంకించవలసి వస్తుంది అతన్ని ఎందుకంటే ఆయన కొంతమంది విశ్లేషకులు అంటారు కొంతమంది ఏమో మేధావి అంటారు అక్కరకాలగా అతను వర్ణించుకుంటారు అతను కూడా అతను కూడా అతను కూడా అతను అలా వర్ణించుకుంటాడు నేను మేధావిని నేను అద్భుతమైనటువంటి విశ్లేషకుని అన్నట్టుగా రాష్ట్ర స్థాయి జాతీయ స్థాయి అంతర్జాతీయ స్థాయి విషయాలు అన్ని విషయాలు ఈ విషయం ఆ విషయం లేదు ప్రతి విషయం మీద కూడా ఆయన విశ్లేషణ చెప్తున్నాడు ఆయన బతుకుతారు ఆయనకి ఎక్కువ లైక్స్ వ్యూస్ వస్తాయి అతనికి బతుకుతారు మనం కాదనట్లా కానీ విశ్లేషకుల రూపంలో చెప్పినా ఒక మేధావిగా చెప్పిన మేధావిని ఎవరంటారు చెప్పమ్మా ఒక సమస్య చెప్పడం కాదు సమస్య ఎవరైనా చెప్తారు దానికి సామరస్య పరిష్కారం చూపించేవాడి మేధావి అంటారు గూగుల్లో బట్టి పెడితే నేను చెప్తాం మళ్ళా అందరూ చెప్పచ్చు కూర్చుని గూగుల్ ఈ మధ్యన గ్రో లాంటివి వచ్చినాయి చార్ట్ జీవి పెట్టినట్లు వచ్చినాయి సాంకేతిక పెరిగింది ఏవడినా ప్రశ్ని దానికి ఏదో సమాధి చెప్తాది కానీ వాటికి మించి మానవ ఆలోచన చెప్పాలి పరిష్కారం చూపించాలి అది టెక్నాలజీ కొంతవరకు చూపిస్తుంది అండి కానీ దానికి అతీతంగా ఆలోచించాలి మనిషి అంటే మనిషి మనిషి సృష్టించిందే కదా ఏ టెక్నాలజీ అయినాను అటువంటిది ఆ విధంగా చెప్తే మేధావనాలు తప్ప సమస్య పరిష్కారం చూపించేవాడు మేధావు తప్ప గూగుల్లో బట్టి పట్టుకొచ్చి స్టూడియోల్లో కూర్చుని కెమెరాల ముందు మాట్లాడి విశ్లేషకుల కింద మేధావుల కిందో పరిగణించాలి ప్రవర్తిస్తున్నారు అంటే మనం దౌర్భాగ్యం అనుకోవాలి అండ్ ఇంకొకటి సార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దీనికి సంబంధించి అంటే ప్రజాస్వామ్యం కోల్పోయింది ప్రజాస్వామ్యం లేదు అంటూ కూడా ప్రెస్ మీట్ లో చెప్పారు అలాగే వైసీపీ నేతలని ఏజెంట్లని పోలింగ్ బూత్ కూడా రానియకుండా ఇలాంటివి చేశారని చెప్తున్నారు ఏ విధంగా రెండు రకాలుగా చెప్పాడు ఆయన సార్ పోలింగ్ బూత్ల్లో ఏజెంట్ని బయటకు పంపించేసారు అని మాటలు చెప్పాడు మళ్ళీ ఏమన్నారు అసలు పోలింగ్ బూత్ల్లోకి ఏజెంట్లు రానివ్వలేదు వాళ్ళే చేసేసుకున్నారు అనే మాటలు మాట్లాడతారు అంటే ఓడిపోయిన తర్వాత రకరకాల కారణాలు చెప్పుకుంటారు సరైన విధానంగా ఉండాలి కారణం కూడా కొంతమంది నిజంగా ఏమో చెప్తారంటే ప్రజా తీర్పిచ్చింది సరే మా లోపల ఎక్కడ ఉంటే సరి చేసుకుంటాం అనేది మనం మాట్లాడాలి తప్ప అని అంటుంది ప్రొఫెసర్ నాగేశ్వర వ్యక్తులు కూడా ఒక ఇలాఖ జగన్మోహన్ రెడ్డి ఇలాఖ రాజశేఖర్ రెడ్డి ఇలాఖ ఏంటి ఇలాఖలు ఇది ఏమన్నా రాచరికమా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నావా ఎవరు ఇలాఖ ఎవరిది ప్రజలు కాంట్రాక్ట్ ఇస్తారు ఐదు సంవత్సరాలు పని చేయండి బాగా అని ఆ పని చేయకపోతే కాంట్రాక్టర్ మారుస్తారు కాంట్రాక్టర్లు అంతా రాజకీయ నాయకులు అంతా పార్టీలు అంతా కూడా నచ్చబో తీసి పాటలాడేస్తారు ప్రజాస్వామ్యంలో ఉన్నాం ఆ ఇలాఖాలు ఎలా పడ్డాయి మేము ఆశ్చర్యపోతున్నాం నాగేశ్వరరావు గారు వాళ్ళకి ఆరోగ్య భూమి రావడం ఏంటని ఆశ్చర్యపోతున్నా చూసారా మేము కూడా ఆశ్చర్యపోతాం మేములాగా ఇంకా వచ్చినాయి అంటే ఆరు వందల ఎనభై మూడు రావడానికి కరుడు కట్టినటువంటి వయసు అభిమానులు ఎవరు వేసి ఉంటారు అనే భావనలో ఉన్నాం మేము సార్ మీరు అన్నట్టు అంటే అటు ఇటు అవకతవకలు కొంచెం అటు ఇటు అవ్వచ్చు కానివ్వండి ఏకంగా ఆరు వేల ఓట్లు మెజారిటీతో అని చెప్తే ఆ మాత్రం కూడా వాళ్ళకి అర్థం కాదు కావట్లేదు అంటే తట్టుకోలేకపోతున్నారు ఏంటంది వాళ్ళకి సంబంధించినటువంటి కొంతమంది విశ్లేషకులు ఉంటారమ్మా వాళ్ళ ఛానల్స్ లోని వాటిల్లోని వాళ్ళకి నెలకి ఎంత పేమెంట్లు ఇచ్చి మాట్లాడిస్తుంటా ఉంటారు కొట్టగా డప్పు కొట్ట కొట్ట కొడతాను ఎంత డప్పు కొడతా మాత్రం అసలు ఉండాలి కదా ఛానల్ అవడానికి వాళ్ళతో వాళ్లతో సమానంగా నాగేశ్వరరావు గారు ఎందుకు తయారవుతున్నాడు ఆయన నేనంటే నాగేశ్వరరావు గారిని చుట్టు కడుతున్నాను మీరు రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేను వరకు ఎమ్మెల్సీ చేశారు చేశారు కదండీ ఓట్లు నెగ్గారు కదా గెలిచారు కదా మీ మీ పదవిని అడ్డం పెట్టుకుని లేకపోతే ప్రజలను ఉపయోగించుకుని మీరు ప్రజలకు చేసింది ఏంటి ఒక ఐదు పది మంచి పనులు చెప్పండి మీరు ఇతరుల గురించి అందరి గురించి వీలు పెట్టి రకరకాలుగా మాట్లాడేసి మీ ను ఏమైనా తగ్గిందనుకోండి మా పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళు మెచ్చుకుంటా వీడియో చేస్తాడు ఆటోమేటిక్గా వాళ్ళ పెరుగుద్ది ఈ ట్రిక్స్ ప్లే చేస్తా ఉంటాడు ఆయన నేను మీ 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 మేధస్సుతో మీకు ఉన్నటువంటి పదోనాట్యం పెట్టుకుని మీరు తెలంగాణ ప్రజలకి రెండు వేల ఏడు నుంచి పదిహేను వరకు మీ పదోనాట్యం ఉపయోగించి ఏ సాయం చేశారు ప్రజలు ఉపయోగపడే కార్యక్రమాలు ఏం చేశారు ఒక ఐదు మంచి పనులు చెప్పండి బయటకు వచ్చి రకరకాలుగా మాట్లాడాడు మనం ఎవరికి మనం మాట్లాడే మాట ఎవరికి అండగా ఉంటుందని కూడా ఆలోచించుకోవాలమ్మా ఇంకొకసారి అంటే ముప్పై నలభై సంవత్సరాల వరకు వైఎస్ఆర్ కు వైఎస్ఆర్ కుటుంబంలో అధీనంలో ఉన్న పులివేందుల ఫైనల్ గా ఇవాళకి స్వాతంత్రం వచ్చిందని చెప్పి మనం ఈ రోజు స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటాం దేశం మొత్తం పులువేంద్ర ప్రజలు జరుపుకుంటారు జరుపుకుంటారు వాళ్ళు అదే అది ప్రశ్నించాలి మూడు దశాబ్దాలుగా అక్కడ ఏ ఎలా అయినాయి ప్రజలు ఎందుకు తీర్పు ఇవ్వలేకపోయారు ఈ రోజున ఒక ఓటర్ స్లిప్ కూడా వేశారు ఓటర్ ఏం చెప్పాడు ముప్పై సంవత్సరాలు నేను ఎప్పుడు ఓటు హక్కు మొట్టమొదటిసారిగా ఉపయోగించకుండా సంతోషం సంతోషిస్తా స్లిప్ లో అది వేసాడు అంటే మనం కూడా చూసాం టీవీలో అరవై ఏళ్ళు పైబడిన వ్యక్తులు కూడా బయటకు వచ్చి అదే పద్దెనిమిది సంవత్సరాలు ఇన్ని మొట్టమొదటి ఓటేస్తారు చూసారా ఆ విధంగా సంబరపడతా ఓటేస్తాడు అక్కడ స్థానిక సంస్థల్లో ఎక్కడా కూడా జరగలేదు ఇంకొకసారి డిఐజీ కోయా ప్రవీణ్ కుమార్ గారిని పసుపు చొక్కా సరే నీకు ఏంటంటే వాళ్ళకి నోటికొచ్చి ఏదైతే మాట్లాడతారు అధికారులు మాట్లాడతారు ఎలక్షన్ సిస్టమ్ లో మాట్లాడతారు ఎన్నికల అధికారులు మాట్లాడతారు రకరకాలుగా ఏంటి ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్ లో వాళ్ళు ఉన్నారు ఆ ఫ్రస్ట్రేషన్ మిగతా వాళ్ళకి ఎందుకు నేను వాస్తవాలు మాట్లాడవలసిన వాళ్ళు కూడా ఫ్రస్ట్రేషన్ లో ఎందుకు పడుతున్నారు ఎందుకు సమర్థిస్తున్నారు మనం ఎవరిని సమర్థిస్తున్నాం ఎంత ఎంటెందుకులే ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఆయన ఇంటలెక్చువల్నో లేక ఎనీస్టోకంట ఆపర్చునిటీ ఇస్తారంట అతను ఎటువంటి ఆపర్చునిటీ ఎటు గాలవాటం గా తిరుతారు చూసారా ఆ విధంగా మాట్లాడే వ్యక్తి సర్ ఇంకొకటి అంటే ఎన్ని జరుగుతున్నా మాకు ట్యాంపరింగ్ జరిగింది మాకు అన్యాయం జరిగింది అక్రమ అరెస్టు చేస్తున్నారు అంట కూడా అదే పాట పాడుకుంటూ వస్తున్నారు ఇంకా ఎన్ని సంవత్సరాల వరకు వైసీపీ లాంటిది కొనసాగిస్తుందంటారు అంటే గతంలో వాళ్ళు గెలిచినప్పుడేమో ప్రజా తీర్పు వాళ్ళు ఓడిపోతేనేమో ఈవీఎం ట్యాంపరింగ్ లో అయ్యన్నారు ఇప్పుడు ఈవీఎంలతో జరిగింది కాదు కదా బ్యాలెట్లతో జరిగింది ఎలక్షన్స్ కదా మరి దీంట్లో ఎందుకు ఇలా వచ్చింది తీర్పు దీంట్లో ఎలా వచ్చింది తీర్పు అక్కడ ప్రజలందరూ వీడియో వీడియో షూటింగ్ చేశారు కదా సిసి కెమెరాలు పెట్టి తీశారు కదా అన్ని ఛానల్స్ కూడా కెమెరాస్ పెట్టినాయి కదా వచ్చిన వాళ్ళు ఎవరో లోపల ఉన్నటువంటి ఏజెంట్లకు కావచ్చు పార్టీ తరఫున ఏజెంట్లకు కావచ్చు లేదా అక్కడ ఓటీఏలకు ఒక సంతకం పెట్టి చూడాలి ఒక సిరాచుక్క రాస్తారు అధికారులు ఉంటారు కొంతమంది ప్రభుత్వ తరఫున ఉంటారు వాళ్ళందరూ ఉన్నారు వాళ్ళందరికీ తెలియదు వాళ్ళు వచ్చిన వ్యక్తులు రెండు సార్లు వస్తున్నారా మూడు సార్లు వస్తున్నారా దొంగ ఓట్లేసన్నారా అంటే అంటే వ్యవస్థని చిన్న భిన్నం చేసింది ఆ వాళ్ళం గతంలో తిరుపతి బై ఎలక్షన్ జరిగినప్పుడు మక్క రాష్ట్రం నుంచి బస్సులో తీసుకొచ్చారు మీకు అర్ధ మీకు ఇంకా చెప్పాలంటే ధర బై ఎలక్షన్స్ కాకుండా మామూలుగా పట్టభద్రులు ఎన్నికలు జరిగినాయి పట్టపత్ర ఎన్నికలు జరిగినప్పుడు లైన్ లో నుంచి పెట్టిన వ్యక్తులు ఏం చదువుకున్నావు మనం ఆరో తరతో ఏడో తరతో చెప్పేవారు మరి వాళ్ళకి పట్టభద్రులు ఎన్నికలు ఓటు హక్కి ఎలా వచ్చింది

ఓట్లేయడానికి అంటే వాటి విధంగా మాట్లాడాలి తప్ప ఎక్కడ లోపం ఉంది మాట్లాడాలి తప్ప ఈ విధంగా ఆశ్చర్యపోతున్నాడు అంటే ఆయన ఇంకొకటి మీరు అన్నట్టు సార్ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు ఎనలిస్ట్ అంటే మీద ఏదైనా ఉంటే కరెక్ట్ గా మాట్లాడాలి ఫ్యాక్ట్ చెప్పాలి అలాంటిది వన్ సైడ్ పాలిటిక్స్ డైవర్షన్ చేయడం అపార్చునిటిస్ట్ ఎలా గాలివాటం కలతా ఉంటాడు ఆయన అన్ని నాకే తెలుసు భ్రమలో ఉంటాడు ఆయన నేను అంటుందా అదే అడుగుతున్నా రెండు క్వశ్చన్ వేసాను ఒకటి మీరు రెండు వేల ఏడు నుంచి పదిహేను వరకు ఎమ్మెల్సీ గా చేసిన హయాంలో మీ పదవిని ఉపయోగించుకుని ప్రజలకు చేసిన మంచి పనులు ఏంటంటే ఒక ఐదు చెప్పండి మీరు ఎల్లైజ్ చేస్తున్నారు కదా అనేక సమస్యల మీద అనేక సమస్యల మీద ఎల్లైజ్ చేస్తా ఉంటారు కదా ఏ సమస్యకైనా ఒక పరిష్కారం చూపగలిగారా సమస్య చెప్పారు ఓకే ఏ సమస్యకైనా పరిష్కారం చూపగలిగారా సామరస్య పూర్వకమైన పరిష్కారం చూపగలిగారా సాధించగలిగారా అప్పుడు మీరు మేధావిగా చెప్పుకోవచ్చు నేను అంట అది మానేసి ఇదో గూగుల్లో బట్టి పెట్టుకుంటాం వచ్చి కెమెరా ముందు ఆ చేయడం ఆ ఇంట్లో వాళ్ళ వెనకాల సహకార సహకారాలతోటి ఆ వీడియో అప్లోడ్ చేయడం దాన్ని మేనేజ్ చేసుకోవడం దాన్ని క్యాష్ చేసిన ఆ మ్యూవర్షిప్ తోటి సంపాదించ తప్పలేదు సంపాదించుకోవచ్చు నిజాన్ని మాట్లాడి సంపాదించుకోండి అంతేగాని ప్రజా తీర్పుని ప్రజలను అవరపరచవద్దు ఇలా ప్రొఫెసర్ నాగేశ్వర గారు అమా అవమానపరుస్తుంది ఎవరిని అంటే ఎన్నికల విధానాన్ని పులివెందులో వంటి మెట్టే ప్రజల్ని ప్రజలను అవమానించవద్దు స్వేచ్ఛగా ఓటు వచ్చిన అవకాశంగా సంతోషిస్తున్నారు వాళ్ళు అటువంటి దాన్ని అవమానించదు దాంట్లో లోపాలు చెప్పండి చెప్పండి అంతే తప్ప ఈ విధంగా ఒక ఆర్థిక నేరగాలని లేకపోతే అరాచకాలు సృష్టించే వ్యక్తుల్ని సపోర్ట్ చేసుకుంటే వెళ్తే మీ విలువ ఉండదు అది మాత్రం చేయకూడదని మా విజ్ఞప్తి ఓకే సార్ నమస్తే